అంబటి రాంబాబు గారు మాజీ మంత్రి కొద్దిసేపు క్రితం మనతో ఆయన ఫోన్ లైన్లో అందుబాటులోకి వచ్చి ఆయన అదే మాట్లాడారు. సింగలేరు వెంకటేష్ గారు ఆయన అడ్వకేట్, ఆయన కూడా ఇదే చెప్తా ఉన్నారు. సో పోలీస్ కస్టడీలో ఇచ్చినటువంటి ఆ యొక్క వాంగ్మూలం, ఆ స్టేట్మెంట్ అనేది వ్యాలిడ్ కాదు, కోర్టులో ఇస్తేనే అది వ్యాలిడ్ అని చెప్పి చెప్పారు. సో మీరేం చెప్తారు మరి?
నేను మొదట్లోనే చెప్పాను, ఒక్క జనార్దన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రాతిపదికగానే ఈ అరెస్టు జరగలేదు.
ఓకే.
దాని మీద సీసీ ఫుటేజీలు, టెక్నికల్ ఎవిడెన్స్, వాట్సాప్ కన్వర్జేషను, అలానే ఆర్థిక పరమైన లావాదేవీలన్నీ కూడా సంపాదించిన తర్వాత మాత్రమే అరెస్ట్కి ప్రాథమిక సాక్ష్యాధారాలు లభించాయని అరెస్ట్ చేశారు అని చాలా స్పష్టంగా చెప్పాను. ఏదైనా కానీ confessional statement before police not admissible అనేది అది చట్టం, దాన్ని నేను కాదన్ను.
అవును.
కానీ ఒక్కసారి ఆలోచించండి, వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో ఏ ఫోర్గా ఉన్నటువంటి దస్తగిరి కన్ఫెషనల్ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత, ఒప్పుదల స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆ దిశలో ఇన్వెస్టిగేషన్ చేసి దానికి సంబంధించిన ఆధారాలు రాబట్టి తద్వారా టెక్నికల్ ఎవిడెన్స్ ప్రాతిపదికగా వాట్సాప్ కన్వర్జేషనా, టవర్ లొకేషనా, గూగుల్ టేక్అవుటా లాంటి అనేకమైన టెక్నికల్ ఎవిడెన్స్ ప్రాతిపదికగా సొమ్ము రికవరీ చేశారు. ఆ టెక్నికల్ ఎవిడెన్స్ ప్రాతిపదికగా అవినాష్ రెడ్డిని, భాస్కర్ రెడ్డిని ముద్దాయిలుగా పెట్టిన సంఘటనలు మనం మర్చిపోకూడదు. టోటల్గా చెప్పాడు కదా, దాన్ని డినై చేద్దాము, ఏ పత్తిత్తు అని చెప్పడానికి అవకాశం లేదు. ఎంచేతంటే జోగి రమేష్ ఒక పత్రికా సమావేశంలో చాలా స్పష్టంగా చెప్పాడు, ఆయన ఎవరో నాకు తెలియనట్టుగా మాట్లాడాడు. చివరికి ఆయన ఇంట్లో సీసీ ఫుటేజీ తీసిన తర్వాత పలానా ఇరవై సెప్టెంబర్ ఇరవై మూడున ఈయన ఆఫ్రికా వెళ్ళేటప్పుడు జోగి రమేష్ ఇంటికి వచ్చి వెళ్ళాడు అనేది సీసీ ఫుటేజీ దొరికింది. అలాగనే వాళ్ళిద్దరి మధ్య జరిగిన గత కన్వర్జేషన్లో ఆర్థికపరమైన లావాదేవీలకు సంబంధించిన ఆధారం దొరికింది. ప్రాథమిక ఆధారాలు దొరికినాయి కాబట్టి ఆయన్ని సిట్ కానీ లేకుంటే ఎక్సైజ్ శాఖ వాళ్ళు కానీ అరెస్ట్ చేయడం సాధ్యమైంది. ఇప్పుడు ఇద్దరే భార్య భర్త జోగి రమేష్ గారి యొక్క సెల్ ఫోన్లు సీజ్ చేశారు. మరిన్ని అంశాలు వెలుగు చూసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఒకటండి, మామూలుగా అందరూ అనుకోవచ్చు, ఆయన లై డిటెక్టర్ టెస్ట్ చేయమన్నాడు, నార్కో ఎనాలిసిస్ టెస్ట్ చేయమన్నాడు, అంటే ఇంత చిత్తశుద్ధి, ఏదో ఇందాక మీరు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాడు, ఇలాంటి పదాలు అవి చట్ట విరుద్ధమైన పదాలు.
అని నేను అడిగాలండి రాంబాబు గారిని, ఆయన బయటకు వస్తారు ఖచ్చితంగా అందరూ, అంటే ఆయనే కాదు అందరూ బయటకు వస్తారంటే, అంటే కడిగిన ముత్యంలాగా వస్తారా అని అంటే ఆయన నవ్వుతూ అవును అలానే వస్తారన్నారు.
నార్కో ఎనాలిసిస్ ఇప్పుడు ఒకటండి, ఆల్రెడీ నార్కో ఎనాలిసిస్ టెస్టా లై డిటెక్టర్ అనేది డైరెక్ట్గా without getting any permission from the court investigation ఆఫీసర్కి అధికారం లేదు.
ఓకే.
ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కోర్టులో ఈ విధంగా lie detector test, narco analysis test చేస్తామని పిటిషన్ వేసినా ముద్దాయి అంగీకారం లేకుండా అది న్యాయస్థానం ఇవ్వడానికి న్యాయస్థానానికి కూడా హక్కు లేదు. ఇది supreme court తీర్పు.
Okay
కాబట్టి వీళ్ళు బయట కూర్చొని ఇమ్మంటేనో, లేదంటే న్యాయస్థానాల దగ్గరికి చేతుల్లో ఒత్తులు పెట్టుకోవటము, లేదంటే గుళ్ళలోకి వచ్చి ప్రమాణం చేయండి అని అంటాము, ఇవి అవే పరిష్కార మార్గాలు అయితే ఇంకా న్యాయస్థానాలు అవసరం లేదు, ప్లీడర్లు అవసరం లేదు, చట్టాలు అవసరం లేదు, రాజ్యాంగం అవసరం లేదు, పక్కన పడేయటమే. విచారణ సమస్యలు ఇంకెందుకు?
ఓకే
కాబట్టి ఇక్కడ ఈ ఇష్టానుసారం ఇందాక ఆయన చెప్పారు రాంబాబు గారు, అసలు శ్రీకాకుళం జరిగిన సంఘటనకి వచ్చిన తుఫానికి ఏమైనా సంబంధం ఉందా?
okay
దాన్ని తప్పించుకోవడానికి ఈ యొక్క దాన్ని జోగి రమేష్ని అరెస్ట్ చేశారంటంలో ఎంత అశాస్త్రీయంగా మాట్లాడుతున్నారో మనకు అర్థమవుతుంది.
ఓకే
ఇక్కడ ఇంకో పదం తీసుకొచ్చారండి ఇప్పుడు, మేము బీసీ అని. అయా అచ్చెన్నాయుడు బీసీ కాదా?
ఓకే.
కొల్లు రవీంద్ర బీసీ కాదా? వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు పాపం ఆపరేషన్ చేసుకుంటేనే ఆ బ్లడ్ కారుతూ ఉన్నా కానీ అక్కడి నుంచి